ఓం నమః శివాయ. నరసన్న ముచ్చట్లకు ధన్యవాదములు. ఒకటి ఏంటంటే మా యొక్క నరసన్న ముచ్చట్లు జోగినాథ స్వామి టెంపుల్ యొక్క జాతర ఉత్సవాలు కానీ ఏదైనా సరే ప్రతి ఒక్క కార్యక్రమం నరసన్న ముచ్చట్ల ద్వారా ప్రపంచమంతటా తెలియజేసిన దానికి మాకు చాలా సంతోషంగా ఉంది. మరి విషయం జోగినాథ స్వామి శ్రీ జోగిపేట వాస స్వయంభు జోడులింగాల రూప జోగినాథ స్వామి దేవాలయము నందు ప్రతి సోమవారం రోజు ప్రాతకాలం బ్రహ్మముహూర్తమున ఫస్ట్ రుద్రాభిషేకం చేయడం జరుగుతుంది. భక్తుల సామూహిక రుద్రాభిషేకం చేయడం జరుగుతుంది. తదనంతరము భక్తులచే జోగినాథ స్వామి యొక్క చుట్టూ గిరి ప్రదక్షిణ కార్యక్రమం చేయబడుతుంది. తదనంతరము సాయంత్రము పల్లకీ సేవ. ఈరోజు సోమవారం రోజున రెడ్డిపల్లి బ్రహ్మయ్య గారి దంపతులచే పల్లకీ సేవ ఉమా సంగమేశ్వర స్వామి దేవాలయం నుండి జోగినాథ స్వామి దేవాలయం వరకు పల్లకీ సేవ తీసుకురావడం జరుగుతుంది. ఆ పల్లకీ సేవ ఉమా సంగమేశ్వర దేవాలయం నందు పూజా కార్యక్రమాలు చేసిన తర్వాత శ్రీ జోగినాథ స్వామి దేవాలయం వరకు చేరుకోవడం జరుగుతుంది. జోగినాథ స్వామి దేవాలయం చేరుకున్నాక వారి యొక్క పేర్లు సంకల్పముచే హారతి కార్యక్రమములు నిర్వహించబడుతుంది. భక్తులు అధిక సంఖ్యలో చాలామంది భక్తులు కూడా రాగలుగుతారండి. ఇది శ్రీ జోగినాథ స్వామి. తర్వాత తదనంతరము 6:30కి సంధ్యాహారతి కార్యక్రమం చేయడం జరుగుతుంది. శ్రీ జోగినాథ స్వామికి జై. ఘంటానాదం సమర్పయామి. శివార్పణమస్తు. దీపనం సమర్పయామి. కర్పూర నీరాజనం మహామంగళ నీరాజనం
అప్పగారు నడు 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 నడు.
చెప్పా.
అటు పోతాండు.
అన్ని తీసుకొని వచ్చి అక్కడక్కడ తీస్తాం. మరి ఏం చేస్తాం?
ఏ ఈడ నా బండి ఈడ పెట్టేసిన, చక్కగా ఆడదాకా నడుచుకుంటూ పోదాం. వచ్చేటప్పుడు
ఆపుకో.
ఆపుకుంటుండే దా. ఇప్పుడు తీయమని, ఇప్పుడు తీయమంటాడు.
ముంగడికి తీస్తున్నానే. అందరు వస్తారు, అందరు కవర్ కాదా? ఇగో అందరు కవర్ అవుతున్నారు, ఇంకేముంది?
పండనకు జై, పండనకు జై. బండి తెస్తావా? బండి తెస్తావా?
చేస్తా నడు.